హాయ్ అండి, నేను మీ Ramya. Welcome or welcome back to Ramya's all in one channel. చాలా టేస్టీగా ఉండే మిల్లీ మేకర్ మంచూరియా చాలా ఈజీగా నా స్టైల్లో చేయండి. ఇదైతే మటన్ కన్నా చాలా టేస్టీగా ఉంటుంది, మటన్ అంత బలం కూడా. నేనైతే వన్ కప్ మిల్లీ మేకర్ తీసుకున్నాను. మిల్లీ మేకర్ అయితే చాలా చిన్నగా ఉన్నది మాత్రమే తీసుకోవాలి. పెద్దగా ఉంటే మళ్ళీ బాయిల్ చేశాక ఇంకా కొంచెం పెద్దగా అయిపోతాయి కదా, అందుకని చూడండి నేను బాయిల్ చేసుకున్నాను. అవి కొంచెం చల్లారాక వాటర్ అంతా బాగా పిండేసి ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. వాటర్ అస్సలు ఉండకూడదు, చాలా గట్టిగా పిండుకోవాలి. ఈ రెసిపీ అయితే చాలా ఈజీగా ఉంటుంది. ఇందులో అయితే నేను వన్ ఎగ్ యాడ్ చేస్తున్నాను. కొంచెం సాల్ట్, కొంచెం చిల్లీ పౌడరు, హాఫ్ స్పూన్ అండి, హాఫ్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేశాను. ఒక చిటికుడు మిరియాల పొడి కూడా యాడ్ చేశాను. హాఫ్ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేశాను. ఇప్పుడు ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి, మొత్తం ముక్కలకు పట్టేటట్టు. ఇలా మిక్స్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ అట్లానే వదిలేయండి. టెన్ మినిట్స్ తర్వాత నేను ముందుగానే కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ చేసి పెట్టుకున్నాను, అది కూడా హాఫ్ స్పూన్ అయితే యాడ్ చేస్తున్నాను. అందులోనే one spoon maida, one spoon cornflour అది యాడ్ చేసి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ ఇంకొక ఫైవ్ మినిట్స్ అట్లానే వదిలేయండి. లోన వరకు ముక్కకి టేస్ట్ రావాలంటే కాసేపు అట్లా వదిలేయండి. తర్వాత స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని కొంచెం అయితే ఆయిల్ వేసుకోండి, ఎక్కువైతే ఆయిల్ పట్టదు. అట్లా మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. మనం ఈనాడు కలిపి పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమం మొత్తం ఇందులో వేసేయండి. వన్ మినిట్ వరకు అట్లానే కుక్ అవనివ్వాలి, అస్సలు కదపకూడదు. ఇది మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా మొత్తం వన్ సైడ్కి తిప్పుకోవాలి. అదిగో చూడండి, అట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా కుక్ చేసుకోవాలి. బాగా వేగనివ్వాలి వాటిని.
ఈ సోయా అయితే చాలా హెల్దీ, దీనివల్ల అయితే చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి. మీరు కూడా మీ పిల్లలకి ఇలా చేసి పెట్టండి స్నాక్స్ కింద, చాలా ఇష్టంగా తింటారు పిల్లలైతే ఇట్లా చేసి పెడితే. ఇవి అయితే బాగా ఫ్రై అయిపోయినాయి, నేనైతే తీసేసుకుంటున్నాను, తీసి పక్కన పెట్టుకుంటున్నాను. అంతలోకి నేను ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరకాయలు సన్నగా కోసి పక్కన పెట్టుకున్నాను. మళ్ళీ అదే బాండీలో నేను ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేశాను. మళ్ళీ అందులోనే త్రీ చిల్లీస్, వన్ ఆనియన్ సన్నగా కోసి పెట్టుకున్నది అందులో యాడ్ చేశాను. మీకు నచ్చితే ఇందులో టమాటా కూడా యాడ్ చేసుకోవచ్చు, నాకైతే నేను ఇష్టం ఉండదు అందుకే నేను స్కిప్ చేశాను. అందులోనే half spoon ginger garlic paste కూడా యాడ్ చేశాను. పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. దానిలోనే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. ఈ ఉల్లిపాయలకు తగినంత సాల్ట్, హాఫ్ స్పూన్ కారం, కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేశాను. మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇందులో మీకు నచ్చితే టమాటా కెచప్ కూడా యాడ్ చేయొచ్చు. నేనైతే ఇందులో చిల్లీ సాస్ ఉండిద్ది కదా, అది యాడ్ చేసుకున్నాను. మాకైతే స్పైసీగా ఇష్టం అందుకని. ఓన్లీ థర్టీ సెకండ్స్ తర్వాత ఇందాక మనం వేయించి పెట్టుకున్న మిల్లీ మేకర్ను కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే మిల్లీ మేకర్ మంచూరియా నా స్టైల్లో ఇలానే ఈజీగా రెడీ అయిపోయింది.
అంతేనండి, రెడీ అయిపోయింది. ఇదైతే రోటీలోకి కానీ చపాతీలోకి కానీ సైడ్ డిష్గా కానీ చాలా బాగుంటుంది. నేనైతే రైస్లోకి తిన్నాను, అది చాలా బాగుంది. ఆ పచ్చిమిరకాయను కూడా అలా తినేయచ్చు. ఈ పప్పులో కాంబినేషన్గా అయితే చాలా టేస్టీగా ఉంటుంది నంచుకోవడానికి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. నా మరిన్ని వీడియోస్ మీ దాకా వస్తాయి. Bye bye, thanks for watching.